సంబంధించి మనం వక్తృత్వ పోటీ ఈరోజు జిల్లా పరిషత్ పాఠశాల నరహరిపేటలో చేసుకుంటూ ఉన్నాం. ఇకపోతే మీరందరూ కూడా జాగ్రత్తగా వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు వినండి. ఎవరు బాగా మాట్లాడారో మళ్ళీ మిమ్మల్ని కూడా అడుగుతాను, మీరు చెప్పాల్సి ఉంటుంది కాబట్టి అల్లరి చేయకుండా వినాలి. వింటారా? Okay, thank you. అని సుమిత్ర గారికి, మిగిలినటువంటి ఉపాధ్యాయ సోదరులకు సోదరీమణులకు అందరికి కూడా నమస్కారాలు. పిల్లలకు నా శుభాశీస్సులు. ఈరోజు కార్యక్రమం ఆ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడుకోవడం. ఆ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి పేరు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. ఏం పేరు? డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. ఆయన గురించి ఎందుకు మాట్లాడాలా అంటే, ఆయన ఈ దేశం కోసం తన ప్రాణాలు అర్పించేశారు. మనం అప్పటి నుంచి అఖండ భారతంగా వెలుగుతున్నటువంటి మనం పాకిస్తాన్ కొంత భూభాగాన్ని పక్కకు పంపించాం. అక్కడ మనుషులు కూడా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది జమ్మూ కాశ్మీర్లో మిగిలిపోయారు. ఆ జమ్మూ కాశ్మీరు భారతదేశంలో ఉండేటువంటి ప్రదేశమే, అంటే మన అంతర్భాగమే జమ్మూ కాశ్మీర్. మీరు కూడా రాష్ట్రాల పేర్లు చెప్పేటప్పుడు చూస్తే జమ్మూ కాశ్మీర్ పేరు కూడా కాశ్మీర్ రాష్ట్రం గురించి మాట్లాడుకుంటారు. కానీ అప్పటి పరిస్థితుల్లో ఏమైంది ఏంటంటే, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు సపరేట్గా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి రాష్ట్రం కావాలి, మా రాష్ట్రం తనిగా ఉండాలి, మా జెండా తనిగా ఉండాలి, మాకు ప్రధానమంత్రి తనిగా ఉండాలి. ఏమేమి ఉండాలి? దేశం తనిగా ఉండాలి, జెండా తనిగా ఉండాలి, ప్రధానమంత్రి తనిగా ఉండాలి అని వాళ్ళు కోరుకున్నప్పుడు ఈయన వ్యతిరేకించినాడు. శ్యామప్రసాద్ ముఖర్జీ వ్యతిరేకించినాడు. ఏమని వ్యతిరేకించినాడు అంటే, భారతదేశంలో జమ్మూ కాశ్మీరు అంతర్భాగమైనప్పుడు మీకు సపరేట్గా ప్రధానమంత్రి, మీకు సపరేట్గా జెండా, మీకు సపరేట్గా రాజ్యం అంటే అప్పుడు ఉన్న పరిస్థితి ఏమిటంటే, మనం శ్రీనగర్కి పోవాలి ఏంటంటే అమెరికాకు రష్యా మనం శ్రీనగర్కి పోయేదానికి కూడా, జమ్మూ కాశ్మీర్లోకి పోయేదానికి కూడా మనకు పాస్పోర్ట్ కావాల్సినంత అనుమతి పొందితే కానీ అక్కడికి పోలేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో పోరాటం చేసి భారతదేశం సమైక్యంగా ఉండాలి, రాష్ట్రాలు చిన్న చిన్న రాష్ట్రాలుగా విడిపోకూడదు అని చెప్పి జాతీయ సమైక్యవాదిగా పోరాటం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ.